వాళ్ళని మర్చిపోయి మూవ్ ఆన్ అవ్వడం మనకి కష్టంగా ఉన్నప్పుడు వాళ్ళతో జరిగిన చచ్చిపోవాలనిపించిన అనుభవాలను కూడా మనం గుర్తు చేసుకోవాలి అంటూ చైతన్య విడాకుల దారి పడుతూ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతూ ఉంది. అయితే నిహారిక అయిన పెద్దనాన్న చిరంజీవి ఇష్టం మేరకు చైతన్యాన్ని అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంది నిహారిక. పెళ్ళైన తర్వాత నిహారికలో వచ్చిన మార్పులకి ప్రతి ఒక్కరు కూడా విస్మయపడుతూ కనిపించేశారని చెప్పుకోవచ్చు. బంజారాహిల్స్ ఫుడ్ ఈవింగ్ డ్రగ్స్ కేసులో ఇరుక్కుంటూ కనిపించడం, పోలీసుల వద్దకి చేరుకోవడం, పోలీస్ కేసులు అంటూ నిహారిక చుట్టూ తిరగడం, మరొక వైపు బిగిని లుక్స్లో కూడా దర్శనమివ్వడం, హద్దులు మీరుతూ నిహారిక ప్రవర్తనలు చూసిన వారంతా నిహారిక చైతన్యలు త్వరలోనే విడిపోతారు అంటూ కూడా వార్తలు వస్తూ ఉండేవి. అయితే ఆ వార్తలన్నింటినీ వాస్తవం చేస్తూ చైతన్య అయితే సోషల్ మీడియాలో నిహారికతో కలిసి ఉన్న పెళ్లి ఫోటోలన్నింటినీ డిలీట్ చేసుకుంటూ వచ్చేశాడు. అలానే నిహారిక సైతం చైతన్యాన్ని సోషల్ మీడియాలో అన్ఫాలో చేసుకుంటూ వచ్చేసింది. చైతన్య సైతం సోషల్ మీడియాలో తన ప్రొఫైల్ డీపీని కూడా రిమూవ్ చేసుకుంటూ వచ్చేశాడు. ఇప్పుడు ఏకంగా మూవ్ ఆన్ అవడం కష్టంగా ఉన్నప్పుడు వాళ్ళతో జరిగిన చేదు అనుభవాలని మనం గుర్తు చేసుకోవాలి అంటూ చైతన్య చేసిన పోస్ట్ సెన్సేషనల్గా మారింది. ఏది ఏమైనా మెగా ఇంట మరొకరు విడాకుల దారి పాట పట్టడం అనేది మెగా ఫ్యాన్స్కి అప్సెట్ చేసే విషయం అని చెప్పుకోవచ్చు.